హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. మీరు ఈ సిరీస్ కూడా మంచి అడిక్ట్ అయిపోయారు కదా దోస్తులు. అయితే మన వీడియోస్ లో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే దోస్తులు. మిమ్మల్ని entertainment చేయడానికే, ఎవరు తప్పుగా అనుకోకండి. మన సిరీస్ చూస్తూ ఎంజాయ్ చేసేయండి. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ థర్టీ ఫోర్ అన్నమాట. ఇక లేట్ ఎందుకు మరి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఓ పోయి దాది ఎప్పుడు పోతదే, దాన్ని ఎలగొట్టాలే. అబ్బో దయ్యం పట్టినట్టు చేసి నన్ను ఎంత ఆగం చేసిందే. <laughs> అందరికీ నువ్వే నచ్చుతావే డంబక్క. అంటే పోతుందా అత్తమ్మ? పోతది కావచ్చు, తీయరే ఎల్లుండో. ఆ నోట్ల మన్ను పోతే అబ్బా వాడు నా పిల్లగాన్ని ఎంత ఏడిపించే, వాడేం పెట్టినోడు కాదు గుంజిగాడు, ఇదేం పెట్టింది కాదు గాని. ఆడు సచ్చేపాయే ఎట్లా పెడతాడు అత్తమ్మ, నువ్వు భలే మాట్లాడతావు. బతుకున్నదన్నా ఏమన్నా పట్టుకొచ్చిందా ఆయనే? పురుడు ఏ అత్తమ్మ, పురుడు ఎత్తే పట్టుకొత్తది కావచ్చు తీయరేవు. ఏమైంది? ఏం లేదే అమ్మా. ఓ వదినే, గట్ల దయ్యాలు కూడా మీదికి వస్తాయా మనుషుల మీదికి? ఏమో అత్త రావచ్చు ఆత్మలు. బా నాకైతే కొద్ది భయం కాలేదు. మటను పూరియలు అవన్నీ చేసినాక ఇదే మొత్తం అర్ధ కిలో తిన్నది కదా మయ్యప్రాలు. అబ్బా నీ పానం ఎంత పోయిందో ఇక ఆమె తింటే. ఇక తినదా? మొన్న చికెన్ పావు కిలో తెత్తివి, మొత్తం లొడలొడ పులుసు పెడితివి, అదేమన్నా తిన్నట్టున్నదా కూర? అందుకే ఇక దయ్యం మత్తు మీద చంపిందిగా. ఏ దాన్ని ఉత్తనే మంటలు ఎత్తది నాకు వదినమ్మ, అందుకే దానికి కూర పెట్టబుద్ధి కాదు, ఏది పెట్టబుద్ధి కాదు. మరి నా ఇంటికి అత్తే మీకు పెడతలేనా? మంటలేసినా ఏం లేసినా? <laughs> రోగం తిరిగింది దీనికి. అంటే ఏమన్నట్టు నీ బిడ్డను మేమేమన్నా టార్చర్ చేస్తున్నామా? ఏం టార్చర్ చేస్తలేరు గాని ఇక నా బిడ్డను దొరకపోతా మళ్ళా పురుడు కత్తంతి. ఏంది పురుడు కత్తవా తోలకపోయి? అబ్బో నాకిడ బాలంతా ఈ పిల్లను ఆ పిల్లగాన్ని పట్టుకుని ఒక్కదాన్ని ఎట్లా చేసుకుంటా? లేదు లేదు ఉండాలే. ఇక గిదే మోజు మీద నువ్వు ఉంటివి, నా పిల్లకు ఇంకా కడుపు అయితే లేదాయే, మీకు సాకిరి చేసే వరకే అల్లైతుంది. కడుపు అయితే లేదనంటే నేనేమన్నా అడ్డుకుంటానా ఏం దల్లకు? కాంగ నేనేమన్నా అద్దంటానా? ఇక దానికి ఈ పని ఆ పని చేసే వరకే అలసిపోవట్టే, ఇక ఆ పని ఏడైతుంది తీ. ఇది ఇప్పుడు నేనే ఆపుతున్నా అన్నట్టు చేస్తాను కదా. ఇట్లా బెడ్రూమ్లకు పోయే వరకే లత నువ్వు వెళ్తివి, ఇక ఏందది? అయ్యో ఆయన నేనేం గట్ల విలువ బెడ్రూమ్ లో పోతే గాని పోయే ఇక వండుకపో. ఆ పంట పంట కొంచెం అయినాక వంట. కొడుకు వాకింగే వాయే, పంటది తీయలేవు. ఇదేం చేస్తాందే, ఉన్న కూరంతా తినుకుంటా కూర్చున్నదా ఏంది? మనతోటే తినే కదా ఇంకేం తింటది? ఏమో మరి ఆ పచ్చనిది మింగుతాందో. ఆ కోటరు తెమ్మని కోటరు కూడా తాగిందే మందు. ఇదేం మనిషి ఇదేం ఆడిది అన్నట్టు. ఆడోళ్ళు తాగుతలేరా వదినే, మా తాగుతారు.
అది కోటరేసింది ఇప్పుడు.
ఏమైందిర్రా, నిద్రలు వత్తలేవా?
అయ్యో నువ్వు వండుకోకపోయినావు వదినే, మళ్ళీ ఎందుకు వచ్చినావు?
నేను గాడ ముచ్చట పెట్టేస్తానా, నేను ఇంట్లో ఎందుకున్నా?
అవునా, అయ్యో వండకపోయినావు, కోటరేసినావు.
ఏయ్య నేనెందుకు వేసినా, మీ అన్నేసిండు నా మీద ఉండి.
అన్న పేరు చెప్పుకొని నువ్వు వేసినావు గాని. అయ్యో నవ్వబడితే పందాన్ని బయట పెట్టి.
ఇంకో కోటర్ తెప్పిస్తావా చెల్లె? ఎత్తా పంట.
పోరి, గిది నన్ను చెల్లి అంటదేమే, దీనికి మళ్ళా ఊనిండా ఏంది?
ఏమైంది గుసగుస లసలస, ముక్కు ఊరకల్లా రక్తం తాగల్లా అనే.
ఏంది కథ? ఊకే ఉంటాడా నీకు అన్నా?
మా మొద్దుదాన్ని ఒకసారి కొరకు ఎట్లయితే అట్లే. మేమిద్దరం ఉండేది ఒకటే శరీరంలా. కోటర్ పోస్తావా లేకపోతే నీ ముక్కు కొరకల్లా?
అవ్వో నన్నేమో చేసేటట్టే ఉన్నది, దీన్ని ఇంట్లోకే దొబ్బేయాలిగా. నేను పోయి పక్కా వంట.
ఓ పెద్దమ్మ, ఏమైంది నీకు? నాకేమైంది బిడ్డ, మొద్దు అని ఆటాడాలని ఇట్లా చేసిన. అంటే నీకు నిజంగా పెద్ద బాబు రాలేదా మీదికి? అప్పుడు వచ్చిండు కానీ ఇప్పుడు ఏది లేదు, అట్టిగానే గమ్మతి చేసిన. పాపం వదినకు దప్పులు కొట్టినాయి. పడుకుందాం పార్రి. ఆ బిడ్డ ఇక తెల్లారి నేను పోతా బస్కు. చెల్లె ఊకే పోతా పోతా అని అంటున్నావు, ఎల్లుండి పోదాం రేపు ఒక్క రోజు ఉండి మళ్ళా పురుడు చెప్తే అర్థం అంతే అంటావా? సరే తి.
ఏమైందే కన్నయ్యలు, అంతా వంటవు, రాత్రి అంతా ఎత్తుకొని కూసునుడు అయితాంది. మీ ఇద్దరు నానవ్వలు మంచిగా వన్నారు బర్రె లెక్క, ఇంకా లేత్తనే లేరు. నాకు నిద్ర లేదేం లేదు కన్నయ్య నీతోటి. ఏడవకు తీయ కన్నయ్య, నాకు నిద్ర లేకుండా వనైతే నీకంటే ఎక్కువనా బిడ్డ?
ఓ వదినే లేచిండా?
లేవకపోతే నీ లెక్కన తెల్లారదాకా వంటాండా?
అయ్యో నేనింత కోటరేసిన పన్నా అటే నిద్ర పట్టింది, ఇక లేవ బుద్ధి కాలే.
నువ్వు నమ్మ తిని పండటానికి వచ్చినావు గాని ఈ పిల్లగాని గురించి రాలే నువ్వు.
వే ఎత్తుకుంటా.
రాత్రంతా ఎత్తుకొని కూసోమ్మని అంటే పొద్దున్న లేచినాక ఎత్తుకో అనబడుతుంది.
అండబెడితే ఈ పిల్లగాన్ని.
ఇగో
ఏమైంది కన్నయ్య, నైట్ అంతా నిద్రపోలేదా? మీ అమ్మమ్మను గోస ఉచ్చుకున్నావా? అట్లనే గోస ఉచ్చుకోవాలి.
ఓ దీని కళ్ళు మండ. నానమ్మలను కోస ఉచ్చుకోవాలి, అమ్మమ్మలను కోస ఉచ్చుకుంటే ఏమత్తాంది?
అయ్యో ఇంకా నాలుగు వద్దులైతే మా ఇంటికి వచ్చి నన్ను గోస ఉచ్చుకోడా? ఈ నాలుగు వద్దులు నిన్ను గోస ఉచ్చుకుంటాడు గంతే.
వదినే నువ్వొచ్చిన వాయి, నువ్వొచ్చిన. ఏమైంది వదిన, జోరు పాట మీద వస్తాను, ఇప్పుడే లేచినావా
అవు అవు, మీ లెక్క మేము పొద్దు ఒడిసేదాకా వండం. నేను లేచి పని అంతా ఎత్తిని, నా బిడ్డ ఇప్పుడే తానం చేస్తాంది.
అయ్యో అవునా, నాకు నిద్ర పాడైంది. నేను పిల్లగాన్ని పట్టుకుని రాత్రంతా కూసుంటిని. తెల్లారంగా కన్ను అనుకుంటే మళ్ళేసి కుయ్ కుయ్ అంటాండు. ఇవాళ అవ్వనేమో పన్నది ఎత్తుకపోయాటు అని అంటే ఇటు ఎత్తుకొచ్చినా.
నేను వచ్చినప్పుడు రాత్రి గుర్రు కొడుతున్నావు కదా అవతలకు పోయినప్పుడు.
ఏడ గుర్రు కొడుతుని.
రాచమ్మా పడుకో చిన్న తండ్రి, దాయ దాయ పిట్ట దయగల్ల పిట్ట ఆచి ఆచులు.
పాట జోరు పాడతాను.
ఓ వదినా, గింతంత ఛాయ పెట్టపోలేవు, అది కూడా నా బిడ్డ పెడితేనే తాగుదామా ఏంది?
పెడతా సాయ, నువ్వేం పని మీస్తానవా? పెట్టుకోర నాపు, నేను ముఖం కడుగుతా.
నువ్వు ఇన్ని రోజులు గింత దొడ్డు ఎందుకున్నావు అనుకున్నా, ఇప్పుడు అర్థమైతాంది.
ఏమర్థమైతుంది నీకు?
ఇక తిన్న కాన్నే కూసునుడాయే, కూసున్న కాన్నే వండుడాయే, అందుకే నీ చెత్త అంతా ఉబ్బుకుంటా వత్తాంది. అటో ఇటో ఇంత ఇంత పాడేమో పాటో ఎత్తేనేమో ఆ కొవ్వు అంతా అరుగు, ఇక కొవ్వు అంతా పెరుగుతాంది.
నాది చిన్నప్పటి ఇదే పెయ్యవ్వా, నేను తిన్నా తినకుండా గిట్లనే ఉంటది. అబ్బో మీరు భలే మాట్లాడతారు.
ఏమోతి
అమ్మా ముఖం కడిగిర్రా, చాయ పెట్టినా. పెట్టినావానే? అబ్బా నేను కడుక్కొచ్చుకుంటే పోయి.
పో పో. అత్త పెట్టపోనా బిడ్డ, తానం చేసి చెప్పన్నే పెడతాను.
ఏ ఆమెం పెడుతుంది, మళ్ళంత సప్పగా పెడుతుంది, నాకు నచ్చది.
అయింది లేచిండా పంటలేడా? అబ్బో ఈ పిల్లగాడు సుండి పిల్లగాడే, అస్సలు వంటలేడే, ఎంత ఊపినా పాట పాడినా కూడా. అలా అమ్మమ్మ కప్ప చెప్పపోయినావు, ఎత్తుకొని కూసోపోనా పండేదాకా. ఏమో చెల్లె మళ్ళీ ఎత్తుకుంటూనే లేవు అంటారు. జోజో జోజో బజ్జోవయ్యా.
ఓ పంటాండు మెల్లగా లవ్వ దగ్గర వండబెట్టి రాపో పెద్దమ్మ.
సరే సరే, నేను పోతా అంటే ఈమె నన్ను ఊనిత్తలేదేంది బిడ్డ? ఏ పోదు తీయ అమ్మ, నాకింత పని కాసరైతాను. ఈ ఇద్దరు మదిన మరదలు మంచిగా కూర్చుంటారు తింటారు, వాళ్ళకొక్క పనన్నా చెప్తలేవు నువ్వు.
ఏం చెప్తాను తీయ, వాళ్ళకు ఉండాలి చెయ్యాలని.
సాయ వద్దు పా, నేను దాగి తానం చేస్తా. సరే.
అవ్వా తానం చేసే వరకు గీ టైం అయిపోయాయి. ఇద్దరు అక్కయ్యళ్ళు ఏం చేస్తారో, పొయ్యి లేదు కుట్టుకులేదు. లతా, ఓ లతా.
అత్తమ్మ
కూర ఏమన్నా అండినావా?
ఇగో ఏం అండలేదు, నిన్నటిదే పప్పుచారు ఉంది అత్తమ్మ, అది ఒడిసినాక మెల్లగా వండుతా, తినిపో నువ్వు. నిన్న పొద్దున పప్పుచారు ఎత్తిని, రాత్రి మటన్ తెచ్చుకుంటుమి, అది తింటిమి, పప్పుచారు అట్లనే ఉండే.
అయితే ఆకలి అవుతుంది తింటా. మీ అవ్వలు తిన్నారా?
ఆ తిన్నారు తిన్నారు, నువ్వు తినిపో.
అబ్బో చెప్పనే మింగిర్రు.
నువ్వు తినిపో. ఇదేమో తాపకోటి మింగుతూనే ఉన్నది, వాళ్ళు చక్కగా డైరెక్ట్ అన్నం తిన్నారు. ఫోన్ చేసిండా మర్ది చేసిండక్క, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు ఇంకా రావత్తలేదా అని గులుగుతాండు. ఇక అత్తా రేపు అని చెప్పినా పోదంతే ఇక రేపు
పోతారా?
పోవద్దా, ఇక్కడ ఉంటే ఎట్లా, అక్కడ పని వెళ్తుందా?
మిమ్మల్ని ఎవడు ఉండమన్నాడు?
కూసో బిడ్డ, ఊకే ఏం తిరుగుతావు, ఏం పని చేస్తావు, జరసేపు కూసో. అయ్యో చూడు మీ అత్త ఎట్లా కూసుందో, నమ్మదిన్నది కూసుంది వచ్చి.
దీనికి ఎప్పుడు నా తిండి మీదనే.
పిల్లగానికి పురుడు ఏత్తన్నవా లేదా?
ఇక చెయ్యకపోతేనేమో చెయ్యలేదంటారు, చెయ్యాలి అప్పో సప్పో తెచ్చి.
గంత కట్టమేమొచ్చింది, లేవా పైసలు? ఏమున్నా అప్పు అప్పు అని అంటున్నావు, కొడుకు సంపాదించనేమట్టే.
అయ్య కొడుకు సంపాదించి నా చేతుల్నే పెడతాండా?
అబ్బో, ఇక మొత్తం నీ చేతుల్లోనే పెట్టేది ఉండే. ఇక నువ్వు నీ చేతిలో పెడితే ఏం చేయదు, నువ్వు మొత్తం పోయి ఆ కిరాణా షాప్లో పెడతావు. ఎవరెందుకు పెడతారు, ఎవల పని వాళ్ళు చేసుకుంటా దగ్గర పెట్టుకుంటారు.
దీనికి అల్లున్న వరకు రేషం వస్తాందో. అంతేగాని ఇవాళ రేపు కోడళ్ళు అత్తలు కొడుకులు అని ఉన్నది అతి.
నీకేంది వదినా, ఏ రంది లేదు.
అవునా, నాకే రంది లేదా?
ఏం రంది?
అవు, ఇక నాకేం రంది లేదు, మీకే బగ్గ రందుంది.
ఇది మెల్లగా కాళ్ళు లేపుతాంది, పూసుకన విత్తుతుందా ఏంది? ఆ గాలికి నేను ఇటే అవతల పడతీగా. గబ్బు ఏమైంది బర్రం అనే విత్తినావా వదినే?
నేనెందుకు విత్తినా?
అబ్బా బర్రుమని విత్తింది, మళ్ళీ నేనెందుకు విత్తినా అంటాంది ఈ బర్రెది.
పిత్తుడు కూడా ఆరోగ్యంకి మంచిది వదినా, పిత్తుతనే కడుపులున్న గ్యాసు వెళ్ళిపోతుంది.
కరెక్టే గాని మందులో విత్తుతారా ఎవడన్నా?
పిత్తులు వచ్చినప్పుడు విత్తకపోతే ఆపుకుంటే ఆగుతుందా అది?
మందు ఉండని మొగోళ్ళుండని నువ్వైతే బర్రు బర్రు ఇదే పని డంబక్క. ఏమోతి అంత రోత ఛీ.
ఏమైందే ముక్కు మూసుకున్నావు? నీకైతే బాగానే వాసన వస్తుంది.
ఏ నీ ముడ్డెనక నేనే ఉంటిని, వాసన రాకపోతే ఏమత్తది? అబ్బా చి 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 గబ్బు వాసన, అబ్బా అంత పిల్లి ఎరిగినట్టే. ఓ వదినా, మమ్మల్ని ఇంట్లోకే పొమ్మనలేక ఇట్లా ఎత్తన్నావా ఏంది?
నేనేం చేసినా? అయ్యో ఇద్దరు ముక్కు మూసుకున్నారు, పూసుకున్న చచ్చేరు ఆయన తాటే శ్వాస ఆడక.
ఈ పిత్తులతోటే చంపేటట్టు నువ్వు మమ్మల్ని. పప్పుచారు పాడగాను తినకుంటేమో, ఇంత మటన్ పులుసు ఉందేమో వేసుకొని తింటేమో. అబ్బా నీ పిత్తుడు పాడుగాను.
నీకు బాగానే వాసన వస్తుంది.
ఇక పిత్తినాక వాసన రాపోతే ఏమత్తది? చి పాడుగాను.
అయ్యో మీకు ఇద్దరికి పిత్తులు రావా? మీరు పిత్తరా?
ఏ ఊక ఓకే పిత్తుడు పిత్తుడు అనకు, పాడుగాను. దానికి అలవాటైపోయింది, దానికి సంబరం పిత్తుడు అంటేనే. మమ్మల్ని డైరెక్ట్ పొమ్మనక ఇండైరెక్ట్గా ఇట్లా ఏస్తాను, ఇట్లా విత్తితనన్నా ఇల్లు దెబ్బకి వీక్తారని.
విత్తుతే పోయిన వాళ్ళు ఉన్నారా? అది నేనెందుకు గట్ల అనుకొని విత్తుతా?
మొత్తం బుల్లెట్ బండి కదా, బబ్బబ్బబ్బబ్బా అన్నట్టే అనబడుతుంది.
ఒక్కడసారి పెద్ద బాంబు వేల్చినట్టు బాం అంటది, మళ్ళోసారి బుల్లెట్ బండి. ఇక నెక్స్ట్ వచ్చేదైతే సాని పిత్తు గోడ గొత్తు అన్నట్టు మెల్లగా వస్తుంది. అది ఇంకా గబ్బాసన. నేను అనుకుంటే నేను చచ్చేటట్టే ఉన్న ఈ వాసనకు. అత్తమ్మ ఏందే విత్తత్తే జరా బయటకు పోయి విత్తు. అబ్బ వాసన భరించలేకపోతున్నాం, లోపల కపాలానికి తట్టింది. ఇక తిండెట్లా పోతుందో. ఓ నువ్వు చిత్రం మాట్లాడతావేమే, నేను బయటకు ఎందుకు విత్తాలే? నాకు ఎక్కడ అత్త అక్కడ విత్తుకుంటా నేను.
నీ ఇంట్లో నువ్వు విత్తుకున్నావు అని మేము పోయినాక విత్తుకుందుతి.
ఆగో మళ్ళా లేపింది మరి. ఏసనే ఏసే.
ఓ బిడ్డ, నువ్వు ఇంకోసారి ఇట్లా పప్పేసావు బిడ్డ, మేము వచ్చినప్పుడు ఎయ్యకు బాంచను.
దీనికి పప్పే కావాలంటది, పప్పు తింటది, పరపర విత్తుతుంది.
నిజమే అవ్వా, బాంచను, ఈ వాసన పోతలేదు.
ఓ మీకు బాగానే వాసన వత్తంతి, అంతా లంగ ముచ్చట్లు నాకు అత్తలేదు.
నువ్వే విత్తితివి, నీకత్తదా? ఏం విత్తితే నీకత్తది.
ఇంకోసారి పప్పు చేయొద్దిగా. ఇక పప్పు చేసిన రోజు అయితే నేను నీ దగ్గర ఉండద్దు అత్తమ్మా. ఎందుకే గట్ల అంటారు? నాకేమో గ్యాస్ ట్రబుల్ పాడాయే, ఇక మరి ఏం చేయాలి?
ఏం గ్యాస్ ట్రబులు? గింత ఘోరమైన గ్యాస్ ట్రబుల్ ఉన్నదా నీకు?
దీన్ని ముక్కు మీదకే ఒక్క గుద్దు గుద్దాలే, దెబ్బకే వాసన రాదు.
ఇక పోవాలి రేపు సప్పుడేక. అవ్వో మళ్ళా పురుడు వరకు వచ్చినా మంచిదే.
మీరు ఎప్పుడెప్పుడు పోవాలని నేను చూస్తానా. పోదుర్తి
పోవాలనే చూస్తున్నావు కదా వదినా.
మరి మీరు పోతే మా డంబక్క ఇష్టం ఉన్నది తినచ్చు, ఇష్టరాజ్యం వెళ్ళొచ్చు. సో దోస్తులు చూసిర్రా వీడియో? ఈ రోజు ఇదే వీడియో అన్నమాట. మరి మీకు కామెడీగా అనిపించిందో లేదో నాకైతే తెలియదు, కానీ టైం బాగా లేకుండే అందుకే టకా టకా తొందర తొందర చేసేసినామన్నమాట. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఒక్కొక్క రోజు టైం ఉంటుంది దోస్తులు, ఒక్కొక్క రోజు టైం ఉంటలేదు. బట్ మీరు ఎదురు చూస్తూ ఉంటారు అనని ఖచ్చితంగా చేయాల్సి వస్తే మాత్రం చేస్తున్నాము దోస్తులు. ఖచ్చితంగా కామెడీ ఉండటానికి ట్రై చేస్తున్నాము. నాకైతే ముక్కులకే వాసన పోతలేదు దోస్తులు. మరి నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుంది, ఏం కథ అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇక బాయ్ బాయ్ దోస్తులు, తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.